నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజా, గృహవాస్తు సిద్ధాంతిని. ఈరోజు దక్షిణం దిగుమూడం గురించి చెప్పబోతున్నాను. దక్షిణం అంటే ఇల్లు హద్దు చేసి కట్టకూడదు. ఈ పల్లెల్లో వాళ్ళు, టౌన్లో వాళ్ళు స్థలం కలిసి వస్తుందని దక్షిణం హద్దు చేసి కట్టడం వల్ల ఈ బజారు కూడా మీ కిందకు పడి దక్షిణం ఎక్కువ స్థలం అయిపోయి ఉత్తరం తక్కువ స్థలం అయిపోతుంది. ఈ హద్దు చేసి ఇల్లు కట్టడం వల్ల అప్పుల పాలవటం, అనారోగ్యాల కారకము ఎన్ని అవుతాయి. దక్షిణం అంటే యముడు, యమధర్మరాజు, కుజుడు ఆధిపత్యం వహిస్తాడు. దీనివల్ల అప్పుల పాలు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. మీరు దక్షిణము ఇల్లు కట్టదలుచుకున్నప్పుడు పహరీ మెయిన్ ముందు పెట్టుకొని పహరీకి ఇంటికి కనీసం మూడు అడుగులు స్థలం వదిలిపెట్టి ఇల్లు కట్టుకోవచ్చు. ఇది శాస్త్రరీత్యా తప్పు కాదు. అయితే దక్షిణం సింహద్వారం ఉన్నప్పుడు దక్షిణం మెట్లుకి ఏడు అడుగులు ఎనిమిది అడుగులు ఖాళీ స్థలం వదిలిపెట్టి దానికంటే ఉత్తరంలో ఎక్కువ స్థలం వదిలిపెట్టి ఇల్లు కట్టుకోవచ్చు. దీనివల్ల తప్పు కాదు. ఒకవేళ దక్షిణము ఇల్లు కట్టదలుచుకున్నప్పుడు సరైన సిద్ధాంతిని పిలిపించుకొని వాళ్ళ చేత ఆయు వర్గులు మీ పేరుని పెట్టి ధనం ఎంత, రుణం ఎంత నిర్ధారణ చేసుకొని ఇల్లు కట్టుకోవటం వల్ల ఎలాంటి ఇబ్బందులు రావు. అలా కాకుండా ఈ బేలుదారులు, ఇంజనీర్ల చేత ముగ్గు పోపించుకొని ఇల్లు కట్టుకోవటం వల్ల కొన్ని ఇబ్బందులు జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. దక్షిణ స్థానం గురించి భయపడవలసిన పనేం లేదు. యముడు కదా ఏదో చేస్తాడని భయపడవలసిన పని లేదు. అయితే ఈ దక్షిణ వాకిలి కొన్ని పేర్లకి పనికొస్తాయి, కొన్ని పేర్లకి పనికిరావు. మీ పేర్లకి పనికొస్తే రావా అనేది తెలుసుకోవాలంటే సిద్ధాంతిని కన్సల్ట్ అయ్యి వాళ్ళ చేత ఇల్లు కట్టించుకోవటం వల్ల ఎలాంటి ఇబ్బందులు రావు. అయితే ఈ దక్షిణంలో గుంటలు పెట్టడం కానీ, బావులు పెట్టడం కానీ, పల్లం చేయటం కానీ పనికి రాకూడదు. అయితే బజార్లు పోట్లు కూడా పనికిరావు. అయితే కొన్ని పోట్లు మంచి, కొన్ని పోట్లు చెడ్డ అయినా ఇంటి నిర్మాణానికి ఏ పోటు మంచిది కాదు. ఇది కూడా ఆలోచించుకొని ఇంటి నిర్మాణం చేయాలి. గుడి నీడ కానీ శిఖరం నీడ కానీ పడకుండా కూడా చూసుకొని ఇంటి నిర్మాణం చేయాలి. అంతేగాని హద్దు మీద ఇల్లు కట్టడం వల్ల కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు తలెత్తుతాయి. నమస్తే.